నమస్తే అండి. తక్కువ రేటుకు దొరికే నిమ్మకాయలతో మనము నిమ్మకాయ ఊరగాయ అనేది చేసుకున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే 15 నిమ్మకాయలు తీసుకొని క్లీన్గా కడిగి తుడిచి ఇలా ముక్కలు చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూను మెంతులు చిటపటలాడే వరకు వేయించుకుందాము. ఈ ఊరగాయ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే అందరూ బీపీ, షుగరు, బాలింతలు లేదా నోటి రుచి లేని వాళ్ళు, అనారోగ్యం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ తినవచ్చు అనమాట. ఇలా చిటపటలాడే వరకు వేయించుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ సీజన్లో మనకి నిమ్మకాయలు చాలా తక్కువ రేటుకే దొరుకుతాయి. ఈ సీజన్లో మీరు వేసుకుంటే మనకు తక్కువ బడ్జెట్లోనే ఊరగాయ అనేది వేసుకోవచ్చు. ఒక బౌల్ కానీ ఒక గ్లాస్ కానీ ఏదైనా మెజర్మెంట్కి తీసుకొని ఇలా నిమ్మకాయ ముక్కలను అనేది కొలుచుకోవాలన్నమాట. ఎందుకంటే ఇదే కొలతతో మనకి ఉప్పు కారం అనేది వేసుకోవాల్సి ఉంటుంది ఈ ఊరగాయకి. ఇప్పుడు ఒక గ్లాస్తో 2 గ్లాసులు ముక్కలు అయ్యాయి కదండి. పావు వంతు అంటే కాలు భాగము గల్ల ఉప్పు ఇలా ఆడించుకొని పౌడర్ చేసుకొని వేసుకోవాలి. అదే గ్లాస్తో పావు వంతు కారము, అలాగే మనం వేయించుకున్న పొడి చేసుకున్న ఆవాలు మెంతుల పొడి అన్నమాట 2 స్పూన్లు, 1 స్పూను జీలకర్ర, 1 స్పూను పసుపు వేసుకొని అంతా కలుపుకొని పెట్టుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఈ నిమ్మకాయ ఊరగాయ ప్రతి ఒక్కరూ వేసుకోవచ్చు. చాలా తక్కువ బడ్జెట్లోనే మనము తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఇలా అంతా బాగా కలుపుకొని దీనికి తాలింపు పెట్టుకోవడమే అన్నమాట. మనకి ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. అలాగే తొందరగా ఈజీగా 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. 2-3 నెలలు గ్యారంటీగా మనకి నిల్వ కూడా ఉంటుంది. తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఆవాలు, 1 స్పూన్ మెంతులు, 1 స్పూను జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసుకొని బాగా వేగాక చల్లార్చిన తర్వాత ఊరగాయలోకి ఈ ఆయిల్ కలుపుకోవడమే. ఈజీ ప్రాసెస్, ప్రతి ఒక్కరూ తయారు చేసుకొని తినవచ్చు అన్నమాట. రోజు ఒక 2 ముక్కలు అనేది వేసుకొని తింటే మనకి హెల్త్ కూడా చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.